నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. పార్లమెంట్ సాక్షిగా స్వయంగా స్పీకరే స్వయంగా ప్రకటించిన ఒక విషయం అయితే చూస్తే మనకి చాలా అబ్బురపరుస్తుంది, ఆశ్చర్యపరుస్తుంది, ఒక రకంగా ఆవేదన కలుగుతుంది. ఎందుకంటే సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీని ప్రతిపక్ష సభ్యులు కానీ లేక నాయకులు కానీ భౌతిక దాడి చేసే అవకాశం ఉందని తెలియడం వల్లనే నేనే వారిని పార్లమెంటుకు రావద్దన్నాను అని స్పీకర్ శివరా స్పీకర్ గారు ప్రకటించారు. చూసాం మనం. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒకనాడు ఏదైతే దాడి జరిగిందో ఏది మన పార్లమెంట్ మీద, అది విదే తీవ్రవాదులు దాడి చేశారు. కానీ ఈ దాడి అయితే నేను ఏమంటున్నానంటే స్వయంగా పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకులే మన ప్రధానమంత్రి మీద దాడి చేయబోతున్నారనే విషయం తెలిసింది కనుక ఇవాళ రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి రావద్దని చెప్పాను, జాగ్రత్తగా ఉండమని చెప్పాను అని చెప్పి స్పీకరే స్వయంగా ప్రకటించడం వల్లే ఒక పార్లమెంట్లో, భారత పార్లమెంట్లో చీకటి రోజు అంటున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ ప్రధానమంత్రి మీద కూడా పార్లమెంట్ సాక్షిగా భౌతిక దాడి చేసే యత్నం జరగలేదు. అది ప్రతిపక్షాల నుంచి అటువంటి ముప్పు పొంచి ఉందని ఇప్పటివరకు ఏ భారత పార్లమెంట్ ఇప్పటివరకు ఎప్పుడు ప్రకటించలేదు. రెండు అరువ అరుదైన విషయాలు జరిగినాయి. నిన్ననేమో పార్లమెంటు సాక్షిగా ఇవాళ ఏదైతే పార్లమెంట్ మన భారత రాష్ట్రపతికి ప్రసంగానికి తీర్మానం ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి ప్రధానమంత్రి మోడీ సమాధానం ఇస్తారు. చివరికి thanks చెప్తారు ధన్యవాద తీర్మానాల్లో. ప్రధానమంత్రి మోడీ ప్రసంగించకుండానే అది వాయిదా సభ దాని తీర్మానాన్ని ఆమోదించినట్టు ప్రకటించింది. అది టూ థౌజండ్ ఫోర్ తర్వాత ఇప్పటి వరకు ఫస్ట్ టైం, రెండు వేల నాలుగులో ఒకసారి జరిగింది, మళ్ళీ ఇప్పుడే జరిగింది. ఇక ఇదైతే అరుదైన సంఘటన. ప్రతిపక్ష నాయకులు పార్లమెంటు పరువు తీసే కథ కాదు. ఇంకోటి ఏమన్నా ఏమనొచ్చు మనం అంటే పార్లమెంటు సాక్షిగా పార్లమెంటు ప్రతిపక్ష సభ్యులే ఒక ప్రధానమంత్రి మీద దాడి చేయడానికి పూనుకున్నారని స్పీకరే స్వయంగా ప్రకటించడం అనేది ఉన్నది. నిజంగానే ఇది అబద్ధమైతే స్పీకర్ బాధ్యత వహించాలి. నిజమే అయితే అది ఎవరు చేశారు ఇటువంటి ప్లాను, దాన్ని వెల్లడించాలి. దీని మీద ప్రత్యేకంగా దర్యాప్తు జరపాలి. ఎందుకంటే పార్లమెంటుకు ఉన్న గౌరవం మొత్తం పోయినట్టే లెక్క అంటున్నాను. అంటే తమ సభ్యులే తమ ప్రధానమంత్రి మీద దాడి చేస్తే ఎట్లా అని అంటున్నాను. తమ సభ్యులు అంటే పార్లమెంట్లో ఉన్న అందరూ, అధికార పక్షము ప్రతిపక్షం అందరూ కూడా తమ మన పార్లమెంట్ సభ్యులుగా, గౌరవ పార్లమెంట్ సభ్యులుగా సంబోధిస్తాం. గతంలోనే చాలాసార్లు దుర్మార్గంగా పార్లమెంట్ లోపల సభ్యులను దుర్భాషలాడిన సంగతి చూశాం మనం. గతంలో రేణుకా చౌదరి ఒక కుక్కను, వీధి కుక్క దొరికితే వాటి లోపలికి వస్తుంటే పట్టుకొని వస్తుంటే తీసుకురావద్దన్నందుకు లోపల ఉన్న వాళ్ళ వాళ్ళే కదా, అన్ని మనుషులు కదా, వాళ్ళు కూడా ఇటువంటి వాళ్ళే కదా అని కుక్కలతో పార్లమెంట్ సభ్యులు పోల్చినప్పుడే పరువు పోయింది.
ఆమెను విలేకరులు అడిగితే బౌబౌ బౌబౌ అని రెండుసార్లు అని మరింత పరువు తీసింది ఆమె. అంటే తాను కూడా అదే జాతికి వస్తుంది కదా, లోపల ఉన్న వాళ్ళందరూ ఇటువంటి వాళ్ళే అంటే అరుచుకుంటున్నారు, మొరుగుకుంటున్నారు అని చెప్పడం కోసం తాను దీన్ని వాడుకొని తాను కూడా అదే జాతికి చెందిందని నిరూపించుకున్నది కదా ఆమె కూడా. అందుకని సమస్య ఎక్కడ వస్తుందంటే ఇంత దుర్మార్గమైన, ఇంత ఇంతకంటే నేను పరుషమైన పదం వాడలేను. ఎందుకంటే ఆమె అన్నది కనుక పార్లమెంట్ లోపల ఉన్నందరూ కుక్కలే అని, మరి ఆమె కూడా అదే అవుతుంది కదా, పార్లమెంట్ లోపల ఆమె కూడా ఉంది కదా అనే మాట వచ్చింది కనుక ఆ మాట అన్నాడు. కానీ మహిళలను గౌరవ అగౌరవపరచాలని కాదు, మహిళలు కించపరచాలని నాకు ఉద్దేశం లేదు. రేణుకా చౌదరి మీద చాలా గౌరవం ఉన్నది. అట్లాగే ఇవాళ కూడా జరుగుతుంది ఏంటి వాళ్ళు చూస్తున్నాం కదా, దాన్ని ఎందుకు పోల్చారంటే పార్లమెంట్లో ఉన్న వాళ్ళు అటువంటి వాళ్ళు అంటే ఇప్పుడు దాడులు చేసే వాళ్ళు కూడా తయారయ్యారు అంటే అర్థం చేసుకోవచ్చు. స్వయంగా తమ ప్రధానమంత్రి మీద. ప్రధానమంత్రి అంటే ఓటు వేసిన వాడికి వేయని వాడికి అందరి ప్రధానమంత్రి, భారత ప్రధానమంత్రి. మోడీ గారితో కానీ భారత ప్రభుత్వంతో కానీ ఇవాళ ఉన్న బీజేపీ ప్రభుత్వంతో నాకు విభేదాలు ఉండొచ్చు, చాలా అంశాలలో ప్రతిపక్షాలతో ఏకీభవిస్తుండొచ్చు, అది వేరు ఇది వేరు అంటున్నాను. అది విధానపరమైన నిర్ణయాలు, దాని మీద ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్షంగా నిర్మాణాత్మక ప్రతిపక్షంగా కొట్లాడాల్సిందే, వాటిని అడగాల్సిందే, కడిగేయాల్సిందే, తప్పులేదు. కానీ అది పోయి ఇవాళ పార్లమెంటుకు ప్రధానమంత్రికే భద్రత లేక పార్లమెంట్ లోపట, బయట దేశంలో ఇంకెక్కడో కాదు, లేకుంటే మన సరిహద్దులోకి పోయిన వాడు కాదు, లేకపోతే తీవ్రవాదులు ఎక్కువ ఉన్న చోటికి పోయిన వాడు కాదు, అసలు భారతదేశంలో భద్రత ఉండాలి ప్రధానమంత్రికి. అటువంటిది తన సొంత పార్లమెంట్లోనే భద్రత లేదు అనే పరిస్థితి ఎవరో చెప్తే కూడా నమ్మాల్సిన అవసరం లేదు. స్పీకరే చెప్తే ఇవాళ వద్దన్నాను అంటే దీని మీద పూర్తి విచారణ జరపాలి, దీనికి బాధ్యులు ఎవరో తేల్చాలి, వాటి బాధ్యులను పార్లమెంట్ నిరవధికంగా మొత్తం పార్లమెంట్ నుంచి బహిష్కరించాలి. ఈ మొత్తం సెషన్స్ కాదు, ఈ మొత్తం మూడేళ్లకు వచ్చే మూడేళ్ళకు కూడా బహిష్కరించాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇంతకంటే దుర్మార్గం లేదు. నేను భావోద్వేగంతో మాట్లాడతలేను. ఎవరికైనా ఓటు వేసిన వాడికి వేయని వాడికి ముఖ్యమంత్రులు ఎట్లాగో ఏ పార్టీ వాడికి గెలిచినా మన ముఖ్యమంత్రి అంటాం, మన ప్రధానమంత్రి అంటాం, మన పార్లమెంట్ అంటాం. దాని మీద చాలా విమర్శలు చేయొచ్చు, విధానపరంగా ఎన్నైనా చేయొచ్చు. కానీ ఇట్లా దాడులకు, భౌతిక దాడులకు పూనుకున్నారని స్పీకరే స్వయంగా చెప్పడం అనేది దుర్మార్గం. అందుకని దీని మీద పార్లమెంటు కమిటీ పెట్టి వేయాలి, దీని మీద రహస్యంగా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉన్నది. దీనిలో నిగ్గు నిజాన్ని నిగ్గు తేల్చి ప్రధానమంత్రి మీద మోడీ మీద దాడి చేయడానికి పూనుకున్న ముష్కరులు అంటున్నారు ఈ మాట. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎంత ముష్కరులు, పార్లమెంట్ లోపల దాడి చేసేందుకు ప్లాన్ చేసుకున్న వాళ్ళు అంతకంటే ముష్కరులు. లేకపోతే ఇది రాజకీయ ఆరోపణగా తెలిపోతుంది అంటున్నాను. రెండోది కూడా చెప్తున్నాను, ఒకవేళ దీని మీద నేను విచారణ జరిపి దోషులు ఎవరు తేల్చకపోతే ఇది కేవలం స్పీకర్ ద్వారా, అంటే ఇప్పుడు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కదా, ఏమని మీరు స్పీకర్ వెనక నక్కి మా మాకు నష్టం చేస్తున్నారు అంటున్నారు. అంటే స్పీకర్ వెనక నక్కినట్టు స్పీకర్ మిమ్మల్ని కాపాడుతున్నాను కదా, మరి స్పీకరే మరి ప్రధానమంత్రిని కాపాడుతున్నారనే ఆరోపణ రుజువైనట్టు అవుతుంది. అందుకని భారత ప్రభుత్వం భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన మోడీ గారి మీద, మన ప్రధానమంత్రి మీద పార్లమెంట్ సాక్షిగా ప్రతిపక్ష సభ్యులే దాడి చేస్తారనే ఒక ప్లాన్ను విఫలం చేయడానికి రానివ్వలేదు అంటే మరి అంతర్గత భద్రత ఏమవుతుంది? పార్లమెంట్ లోపల ఇంత వ్యవస్థ ఉంటుంది కదా, ఈ భద్రత ఏమవుతుంది? ఇవన్నింటిని కాదని ప్రధానమంత్రి చేరుదాకా వచ్చి ఆయన దాడి చేసేంత సాహసం ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎట్లా చేశారు? ఈ కుట్రను భగి స్పీకర్ తెలిపిన వాళ్ళు ఎవరు? తెలిపితే మరి దాన్ని ఆటంకపరచడానికి వివిధ వివిధ మార్గాలు ఉన్నాయి కదా, ఆయన రక్షించుకోవాల్సిన బాధ్యత మన ఉంది కదా. ఆయననే పార్లమెంట్కి రప్పించి ఇటువంటి కుట్రను భగ్నం చేయాల్సిన అవసరం ఉంది కదా. రప్పించలేకపోయినటువంటినే దానిలో ఏదో ఉన్నది, కానీ చేయాల్సిందే. ఇక అదే రోజు ఇవది ఏ రోజు మరి ఇవాళ పార్లమెంట్లో మరి రాజ్యసభలో ప్రసంగించారు కదా, మరి అక్కడ లేని భద్రత ఇక్కడ ఎందుకు, ఇక్కడ ఎట్లా వచ్చింది? కనుక ఏమైనా పని ఉండి ప్రధానమంత్రి గారు పోయి దానివల్ల రాలేకపోతే ఈ విమర్శను తట్టుకోలేక మరి స్పీకర్ వెనక నక్కిపోతున్నాడా, లేదు నిజంగానే స్పీకర్ గారు చెప్పింది నిజమైతే చాలా తీవ్రంగా తీసుకోవాల్సిన అంశం. గతంలో పార్లమెంటు భవనం మీద ముష్కరులు తీవ్రవాదులు దాడి చేసిన దాని దానికంటే ఇది పెద్ద అంశము. దయచేసి దీని మీద చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.